తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం. కృష్ణారెడ్డి అన్న మాట్లాడిండు. తర్వాత మా తొలి డిప్యూటీ సీఎం అన్న రాజన్న కూడా చాలా విషయాలు చెప్తాడు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అన్నారు. తర్వాత మాకు ఆతిథ్యం ఇచ్చినటువంటి దివాకర్ అన్న, తాజా మాజీ సర్పంచ్ గారు, మంచి భోజనం పెట్టిండు, చాలా సంతోషం అన్న. అన్నదాత సుఖీభవ. ఈ వెంకటేశ్వరపల్లిలో జరుగుతున్నటువంటి మరి ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు మా కృష్ణ అన్న, మా తమ్ముడు, వీళ్ళంతా దీనిలో ఉన్నటువంటి ఒక ఎనిమిది మంది నాకు సుపరిచితులే, పాత పరిచయమే. మనం హుజురాబాద్ ఎన్నికలలో పనిచేసినాం కదా అన్న. కనుక ఇక నేను మీకు కొత్త కాదు, మీరు నాకు కొత్త కాదు, మనంతా పాత వాళ్ళమే. దీనిలో స్పీచ్లు లేవు ఇక, ఆల్రెడీ ఆడ మాట్లాడినామన్న, నో స్పీచ్. అన్ని విషయాలు అందరూ మాట్లాడినారు అన్న. లోకల్ నాన్ లోకల్ ఒక లిస్ట్ తయారు చేయండి అన్న. లోకల్ నాన్ లోకల్ పూర్తి నంబర్లు, వాళ్ళ సెల్ ఫోన్ నంబర్లు తీసుకోండి. లోకల్లో ఉన్న వాళ్ళను, నేను అడ్మిషన్స్ స్కూల్ నడిపిన 30 ఏళ్ళు, అడ్మిషన్ నడిపే సందర్భంలో వాళ్ళ ఇంటికి ఒకటికి 10 సార్లు పోయి అడ్మిషన్ తిరిగి నా స్కూల్కి వచ్చేదాకా ఒక పట్టుబట్టి ఆ పేరెంట్ రిక్వెస్ట్ చేసేది. గట్లనే మనం మన ఓటర్ని కూడా రిక్వెస్ట్ చేసుకొని, కానీ ఎంత అదృష్టవంతులం అంటే రాకేష్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తున్నాను. ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా. ఎందుకంటున్నా అంటే నేను ఇంటికాంచి బయలుదేరి, నాకు బాధ్యతలు ఇచ్చినప్పుడు ఇంటికాంచి బయలుదేరినప్పటి నుంచి మా ట్రస్మా స్నేహితులు ఉంటారు ఇక్కడ ఇదంతా. నేను ట్రస్మాకి స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేసిన, రాష్ట్ర స్థాయిలో అనేక సమస్యల మీద కొట్లాడినా. అట్లా నేను బయలుదేరిన సందర్భంలో కొంతమంది టీచర్లతో, కొంతమంది ట్రస్మా యాజమాన్యాలతో మాట్లాడితే, అన్న ఉన్నోడు వాడు తీన్మార్ మల్లన్న, వాడు తార్మార్ మల్లన్న, లంగా, బ్లాక్ మెయిలర్, చీటర్, కనుక వారికి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేసేది లేదన్న. ప్రేమేందర్ రెడ్డి అంటే ఆయన కూడా చాలా అలిగేషన్స్ ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయనకు లేదు, రాకేష్ రెడ్డికే మేము సపోర్ట్ చేస్తామంటే అబ్బా నేను మంచిగా గెలిచే సీటు ఇన్ఛార్జ్ ఇచ్చిండుగా సార్. అక్కడ ఉన్న నాయకులు కూడా బ్రహ్మాండంగా ఇప్పుడు ఈ మండలానికి వచ్చిన chilpur మండలానికి రాగానే 25 ఓటర్లకు ఒక ఇన్ఛార్జ్ ఉన్నారు ఇక్కడ పెట్టుకున్నారు. ఆల్రెడీ ఫోన్ నెంబర్ సేకరించారు, ఆల్రెడీ ఒక దఫా తిరిగి వచ్చారు, కంప్లీట్ అయిపోయింది. కనుక బాగా ఫాస్ట్ ఉన్నారు మీరు. మరి మన మండలం నుంచి అత్యధిక మెజార్టీ మిగతా 6 మండలాల కంటే ఇద్దామా అన్న? ఇద్దామన్నట్టు చేయవుతున్నారు పక్కా. ఇక మనం సపోర్ట్లు కొట్టాలి. ఎందుకంటే ఒక చక్కగా ఒక మనోధైర్యం, ఆత్మవిశ్వాసంతో, ఒక సంకల్పంతో పనిచేసారు, ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. డన్, మన మండలం అత్యధిక మెజారిటీ ఇస్తుంది. అయితే ఇక నాన్ లోకల్లో ఏంటంటే హనుమకొండలో, హైదరాబాద్లోనో, నిజామాబాద్లోనో అటు ఇటు సెటిల్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో దయచేసి ఫోన్లు చేయండి, వాళ్ళని ఇక్కడికి వచ్చేటట్టు చేయండి. ఓటు వేసేదాకా బాధ్యత తీసుకోండి.
వాళ్ళతోటి ఇప్పుడు మనకు ఉన్నది 4 రోజులు, 3 రోజులు. ఈ 3 రోజులు 30 సార్లు మాట్లాడుండ్రే. ఏ అన్న, రాకేష్ రెడ్డికి ఎత్తవనగా మళ్ళా ఫోన్ చేస్తున్నావు నేను అనే దాకా మనం ఫోన్ చేయాలి. రాగానే రమ్మనాలి, బస్సో కారో దిగంగానే ఒక ప్రతినిధి మనం పోయి కలవాలి. అన్న తప్పకుండా రాకేష్ రెడ్డిని దీవించాలి. ఎందుకంటే మనం కొట్లాడి తెచ్చిన తెలంగాణలో రైతు బంధు కేసీఆర్ ఉన్నంత కాలం బ్రహ్మాండంగా 10,000 రూపాయలు ఇచ్చిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. మరి ఈ తులం బంగారం ఇత్తన్న దొంగ ఇప్పటి వరకు తులం లేదు, బంగారం లేదు, 2500 లేవు, స్కూటీ లేదు, రైతు భరోసా లేదు, 2 లక్షల రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదు, ఏది లేదు. కనుక ఇత్తా అన్నాడు, ఇచ్చిండు. 10 ఏండ్లు ఎట్లుండే తెలంగాణ, 10 ఏండ్లలో ఎట్లయింది తెలంగాణ, కాంగ్రెస్ 6 నెలల్లో ఎట్లయితాంది తెలంగాణ? మళ్ళా సేమ్ పాతకాలం నాటికి వచ్చింది. ఇగో ఏడు రిజర్వాయర్లు కట్టించిండు మన రాజన్న, మన కాంగ్రెస్ పార్టీ. నేను అవాక్కైనా, మరి ఏడు రిజర్వాయర్ ఒక్క కాన్స్టిట్యూన్సీలో గిన్ని రిజర్వాయర్లు ఉంటాయంటే అట్లా కష్టపడ్డాడు, కేసీఆర్ గారు ఆశీర్వాదంతో చేసి. మరి అప్పుడు పోయిన ఈ రోని ఎండలల్లా ఆ చెర్లల్లో ఫుల్ నీళ్ళు ఉండే, ఆ చెర్లల్లో అలుగు పారి మత్తడి దుంకిన చెర్లు. ఇది నిజమా అబద్ధమా అని? కేసీఆర్ ఉన్నంత కాలం చెరువులన్నీ అలుగు పారి మత్తడి దుంకినాయి. ఇప్పుడు ఎందుకు దుంకుతలేవు? కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కరువు తెచ్చింది. వచ్చుడంటే వర్షాలు లేకపోతే వచ్చినట్టు. వర్షాలు, ఫుల్ వర్షాలు మన దగ్గర మన నారాయణపూర్ రిజర్వాయర్ ఉంటే తెగిపోయింది అది పోయిన ఆగస్టులో కురిసినటువంటి, జూలైలో కురిసినటువంటి వర్షాలకు. కనుక ఇది కాలం తెచ్చినటువంటి కరువు కాదు, ఇది డెఫినెట్గా కాంగ్రెస్ తెచ్చినటువంటి కరువే. ఇదే విధంగా మన రైతు బంధు మనం ఎప్పుడు నాట్లేసేటప్పుడు ఏద్దుమానా, ఓట్లేసేటప్పుడు ఏద్దుమా? కేసీఆర్ గారు ఓట్లు పడేటప్పుడు ఎత్తుండేనా, లేకపోతే నాట్లు పడేటప్పుడు ఎత్తుండేనా? నాట్లకు ముందే. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో ఏం జరుగుతుంది? ఓట్లప్పుడు ఆయన రైతు బంధు ఎత్తాడు. అంటే ఇప్పుడు ఆ కోసిగా కళ్ళాలలో వడ్లు పడి పోయేటప్పుడు, అంటే ఓట్లుంటేనే ఆయన రైతు బంధు వేసే పరిస్థితి ఉన్నది. దేశానికి అన్నం పెట్టే రైతన్న చచ్చిపోతే ఈ దేశంలో కాదు, ప్రపంచంలోనే 5 లక్షల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం ఎక్కడైనా ఉందో చూసుకోవచ్చు. మరి లేదు, లేదు. ఇటువంటి గొప్ప ప్రభుత్వం 10 ఏళ్ళు కష్టపడి బ్రహ్మాండంగా ఇవాళ ఇంత తెలంగాణ దేశానికి రోల్ మోడల్ చేస్తే 5 నెలల అష్ట దరిద్రం చేసి పారేసిండు మన తెలంగాణలో. నీళ్లు లేవాయే, కరెంట్ లేదాయే, రైతు బంధు లేదాయే, కళ్యాణ లక్ష్మి లేదాయే, ఆసరా పెన్షన్ 4000 ఇస్తా అంటే ఆయన మన అవ్వలు బాపులు ఆయన ఆసరా బాగా బంసి ఇత్తడు కావచ్చు అని నమ్మి ఆయన ఓట్లేసింది. ఓట్లేసినాక ఏమైంది? తీన్మార్ మల్లన్న నయవంచకుడు, మోసగాడు, బ్లాక్మెయిలర్, చీటర్, ఒక దొంగ. మనోడు నిజాయితీ గల్లోడు, చదువుకున్నోడు, మేధావి. ఇవాళ నయవంచకునికి, నీతివంతునికి జరుగుతున్నటువంటి పోటీ ఇది. తర్వాత పోరాటం. సరే, ఇప్పుడు ఈయననేమో కరోనా వస్తే ఆయన దగ్గర పోయి గ్రాసరీలు ఇచ్చిండు, ఆదుకున్నాడు. బాగా వరదలు వస్తే వరదలలో కొట్టుకుపోయి వాళ్ళందరికీ అండగా ఉన్నాడు. మరి ఈ తీన్మార్ మల్లన్న దోసుకున్నాడు తప్ప ఇల్లు కూడా సరిగా లేనటువంటి ఆయన ఇలా వందల కోట్లకు BMW మీద తిరిగే పరిస్థితికి వచ్చేసిండు. మన రాకేష్ రెడ్డి గారు పుట్టుడే ఉన్నత కుటుంబంలో పుట్టే, మొదటి నుంచి. ఇక ఎట్లా పుట్టువాడైనా మొదటి నుంచి ఉన్నోళ్ళమే ఉంటాం కదా, చెప్తున్నా. మధ్య తరగతి ఎట్లయితే ఏంది, కానీ చదువుకొని అమెరికా పోయి ఇప్పుడు అమెరికాలో ఫేస్బుక్లో దానిలో one of the డైరెక్టర్గా ఉన్నటువంటి ఆయన సంవత్సరానికి ఒక కోటి, కోటి పైన ఇన్కమ్ ఉన్నా కూడా దాన్ని వదిలిపెట్టుకొని ప్రజాసేవ చేయాలి అని ఒక సామాజిక దృక్పథం ఉండి సామాజిక కోణం ఉన్నటువంటి ఆయన మన అభ్యర్థి. సో మరి ఆ దొంగలకు మనకు జరుగుతున్నటువంటి పోరాటంలో మనం ఖచ్చితంగా ప్రజల మద్దతు విపరీతంగా ఉన్నది. ఇలా బీఆర్ఎస్ కేసీఆర్ గారి మరి నిలబెట్టినటువంటి అభ్యర్థి, ఇలా బీఆర్ఎస్ మద్దతుతో నిలబడినటువంటి అభ్యర్థి, ఇలా ప్రజల గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులందరూ కూడా రాకేష్ రెడ్డికే పట్టం కట్టాలని చెప్పి నేను కోరుకుంటూ, చాలా అంశాలు రాజన్న మాట్లాడుతారంటే మళ్ళీ కేటీఆర్ గారి మీటింగ్ ఉంది కనుక, కేటీఆర్ గారి మీటింగ్ ఉంది కనుక అటు వెళ్ళేది ఉన్నది కనుక మీ మీద నాకు పూర్తి భరోసా ఉంది. మీ దండం పెట్టి చెప్తున్నా. అయితే మనం ఈ వేరే ఎమ్మెల్యే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లలో ఇక ఈ అన్నకు పని చెప్పలేదు, ఆ అన్న గుర్తించలేదని ఈ అన్న, అప్పుడు మనం ఊళ్ళలో కొద్దిగా పోటీ పడ్డాం. ఇప్పుడు దేనిలో పోటీ పడదామే? ఓట్లు వేయించడంలో పోటీ పడదాం. అయితే మనం అంతా ఇక్కడ కూర్చున్న వాళ్ళు అంతా మామూలు వాళ్ళు కాదు. ఒక్కొక్కరు 500 ఓట్లు, 1000 ఓట్లు, 100 ఓట్లు వేయించగలిగే శక్తి ఉన్న వాళ్ళు. కానీ మనకు పార్టీ ఇచ్చిన టార్గెట్ ఎంత? జర్ర 25 ఓట్లేనా? 25 ఓట్లకు 25 ఓట్లు వేయించుడే కదనే. ఈ మండలం ఇప్పుడు హరీష్ అన్న మళ్ళీ చెప్తా, వీళ్ళంతా వన్ సైడ్. ఎన్ని ఓట్లు ఉన్నాయో మొత్తం మండలంలో? 1150 ఓట్లలో ఎన్ని ఓట్లు పోలైతే అనుకుంటున్నాం? 1100 అయితే 1100లో మనం ఎన్ని ఓట్లు వేయించుతాం? 800.
900 నుంచి 1000 మధ్యలో ఉంటుంది.
అన్నా?
900 ఈజీగా పడుతుంది.
అరే, అమ్మతలు మరి మామూలు మెజార్టీతో గెలుస్తాడు రాకేష్ రెడ్డి. నిజంగానే ఏ మండలం పైన నేను ఇప్పుడు ఇది ఆఖరి మండలం ఇక నేను వచ్చింది. ఫస్ట్ గన్పూర్ మండలం నుంచి స్టార్ట్ చేసినాము.
లాస్ట్ టైం పల్లా సార్కు మా మండలే మెజార్టీ.
ఇది ప్రెస్టేజ్ ఇష్యూ పల్లన్న.
అంటే ఈసారి కూడా ఇస్తాం.
ఇక్కడ రాజన్న సార్, ఇక్కడ రాజన్నకు
పక్కా. అఖండమైన మెజారిటీతో రాకేష్ రెడ్డి గెలవబోతున్నాడన్న పత్రికలు రాసుకోరు ఇక. అమ్మతో అంటే అంత భరోసాగా మా వాళ్ళందరూ చెప్తున్నారు. పట్టభద్రులు కూడా నాకు కలిసినప్పుడు వాళ్ళు కూడా అట్లా చెప్తున్నారు కనుక భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ప్రజల మద్దతు, గ్రాడ్యుయేట్ల మద్దతు అంతా కూడా పూర్తిగా రాకేష్ రెడ్డికే ఉన్నది కనుక ఇంత పెద్ద ఎత్తున మిమ్మల్ని కలిసే అవకాశాన్ని కలిగించినటువంటి అన్న రాజన్నకు మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా, మరొకసారి హుజూరాబాద్లో పనిచేసిన వాళ్ళు అందరికీ కూడా జై తెలంగాణ. మీ అందరితో కలిసినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. శిరస్సు వంచి కృతజ్ఞతలు కూడా చెప్తున్నా, మీ దండం పెట్టి చెప్తున్నా. ఆయనతో మనం వార్ వన్ సైడ్ ఉండేటట్టుగా చేద్దాం. వార్ వన్ సైడే కదనే, వార్ వన్ సైడే కదా. Thank you.